అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్ళి 9వ భాగం. రచయిత గీతాంజలి గారు. ఒకవేళ నువ్వెవరినైనా ప్రేమిస్తే అని అడిగింది సూటిగా అమర్ వైపే చూస్తూ. ప్రేమిస్తే ఏమో, బుజ్జమ్మకి తగు జోడిని వెతికి వాళ్ళకి పెళ్లి చేసి అప్పుడు నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడిని అన్నాడు అమర్. తనకు కావాల్సిన ఆన్సరే రావడంతో ఈసారి కాస్త ఆనందం ఎక్కువైంది వైష్ణవికి. ఇప్పుడే భూమిని పిలవద్దు అమర్, 16 రోజుల పండుగకి ఇంకా టైం ఉంది కదా, వాళ్ళిద్దరికీ ఒక 1 వీక్ అయినా టైం ఉంటే కొంచెమైనా సెట్ అవుతారు కదా, అప్పుడు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చే ఛాన్స్ కూడా ఉండదు అంది. అది కూడా సబబుగానే అనిపించింది అమర్కి. సరే అని భూమి రూమ్ నుండి తన లగేజ్ అంతా ఖాళీ చేసి గెస్ట్ రూమ్లో పెట్టి వైష్ణవికి రూమ్ ఇచ్చాడు అమర్. ఆ రూమ్ అంతా భలే నచ్చింది వైష్ణవికి. చుట్టూ మొక్కలు అందంగా అమర్చి ఒకవైపంతా చిన్న చిన్న బొమ్మలు వరుసగా చూడటానికి ఏదో ఆర్ట్ ఎగ్జిబిషన్లా పెట్టింది. మనసులోనే భూమిని మెచ్చుకుంటూ తన సామాన్లు సర్దుకొని తన నెక్స్ట్ ప్లాన్ వైపుగా పావులు కదపాలని ఫిక్స్ అయ్యింది వైష్ణవి. ఆ ఆలోచన రావడమే తడువుగా రూమ్ డోర్ దగ్గరికి వేసి ఫోన్ తీసి వాళ్ళ కజిన్ బ్రదర్కి ఫోన్ చేసి అతనితో తన ప్లాన్కి కావాల్సిన వాటి గురించి, కావాల్సిన క్లియరెన్స్ల గురించి క్షుణ్ణంగా మాట్లాడి మొత్తం విషయాలు తెలుసుకుని సంతృప్తిగా కళ్ళు మూసుకొని వెనక్కి వాలింది వైష్ణవి. అమ్మా, అసలు నీ కోడలికి టైం స్పెన్సే లేదమ్మా, ఎప్పుడు పడుకుంటుందో ఎప్పుడు లేస్తుందో తనకే తెలియడం లేదు. అసలు మధ్యాహ్నం తినాల్సిన భోజనం సాయంత్రం తింటుందని భూమి వైపు కొరకొరా చూస్తూ చెప్పాడు అర్జున్. కాదమ్మా అని బుర్ర అడ్డంగా ఊపి, ఆయన నాకు నైట్ టైం బెడ్ మీద స్పేస్ ఇవ్వడం లేదు, నాకు సోఫాలో నిద్ర పట్టడం లేదు అంది భూమి కోపంగా. ఆ మాట వినగానే భూమి వైపు కోపంగా చూశాడు అర్జున్. అప్పటికి గాని తనేం మాట్లాడిందో అర్థం కాలేదు భూమికి. I'm sorry అని చిన్నగా పెదవులు కలించి కళ్ళు చిన్నవి చేసి చెవులు పట్టుకుని అర్జున్ వైపు చూసింది. తన వైపు ఉరిమి చూస్తున్న అర్జున్ని భయంగా చూస్తూ వైశాలి గారి వెనక్కి వెళ్ళిపోయి దాక్కుంది భూమి. ఏ అర్జున్ అన్నాడు కిషోర్ అప్పుడే రజనీతో కలిసి లోపలికి వస్తూ. హలో అంకుల్ అన్నాడు అర్జున్ ఫార్మల్గా విష్ చేస్తూ. అసలు ఇప్పుడు ఈయన ఇక్కడికి ఎందుకు దాపరించాడు, ఇంకా నన్ను అనాల్సిన మాటలు ఏం మిగిలిపోయాయో అని అనుకుంది భూమి. ప్రతాప్ లేడా అని అడిగాడు వైశాలి గారి వైపు చూస్తూ కిషోర్. లేరన్నయ్య, ఆయనకి ఈ మధ్య ఆఫీస్లో చాలా పని ఉంటుంది, ఇంకా రాలేదు, ఆయన లేట్గా వస్తున్నారు ఇంటికి అని అంటూ రంగి వైపు చూసి కాఫీ తెమ్మని చెప్పారు వైశాలి. ఎలా ఉంది కొత్త కాపురం అన్నాడు భూమి వైపు చూసి చిన్నగా నవ్వుతూ. అతని మాట మామూలుగానే వచ్చినా ఆ సమయంలో అది చాలా వెటకారంగా అడిగినట్టు అనిపించింది ముగ్గురికి. బాగానే ఉందంకుల్, ఇన్ఫ్యాక్ట్ అనుకున్న విధంగా జరిగి ఉంటే ఇంత హ్యాపీగా ఉండేవాడినే కాదేమో అన్నాడు అర్జున్. అది నిజమే, అనుకున్న విధంగా జరిగితే నీ జీవితం నా చేతులతో నాశనం చేసిన వాడిని అయ్యేవాడిని. దేవుడి దయవల్ల భూమిక నీ జీవితంలోకి వచ్చిందన్నాడు మనస్ఫూర్తిగా. అతని మాటలు వింటున్న భూమికి కాస్త షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూసింది కిషోర్ వైపు. ఇటు రమ్మన్నట్టుగా పిలిచి భూమి తల మీద చెయ్యేసి, ఆ రోజు ఏదో ఆలోచన లేకుండా మాట్లాడేశాను, ఏమనుకోకు, నా కూతురు లాంటి దానివే అయినా సరే నిన్ను అనకూడని మాటలే అన్నాను, క్షమిస్తావా నన్ను అని అడిగారు కిషోర్. ఎప్పుడు బాసీగా ఆర్డర్స్ వేస్తూ ఉండే అతను అలా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు భూమికి. పర్లేదు సార్ అంది మొహమాటంగా. రజనీ వైపు చూడగానే భూమికి బొట్టు పెట్టి అర్జున్ని కూడా పిలిచి ఇద్దరికీ బట్టలు పెట్టింది. ఇప్పుడు ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఎందుకన్నయ్యా అని అన్నారు వైశాలి. పర్వాలేదుమా, మా అమ్మాయి అల్లుడికి ఆ మాత్రం కూడా మేము ఇవ్వలేమా అని అంటూ భూమి చేతిలో గిఫ్ట్ బాక్స్ ఒకటి పెట్టాడు కిషోర్. అందులో ఉన్నది ఏదైనా సరే తనకి అక్కర్లేదు అని అన్నట్టుగా కనీసం దాని వైపు చూడకుండా చేతిలో పట్టుకుంది భూమి. ఇప్పుడు ఆ గిఫ్ట్ ఇచ్చి, నా కూతురు లాక్కున్న నీ జీవితానికి ఇది సరిపెట్టుకోమని నేను చెప్పను, కానీ నిన్ను నా ఇంకో కూతురుగా భావించే ఇస్తున్నాను అన్నాడు కిషోర్. ఒక్కసారి ఓపెన్ చేసి చూడు అంది రజని. అది వినగానే మొహమాటంగానే ఓపెన్ చేసింది భూమి. ఆ పేపర్స్ని చేతిలోకి తీసుకొని మొత్తం చదివి షాక్ అయ్యి వెనక్కి తిరిగి అర్జున్ వైపే బేలగా ఒక చూపు చూసింది. ఒక అడుగు ముందుకు వేసి భూమి పక్కనే నుంచొని తన చేతిలో పేపర్స్ తీసి చదివి, వద్దంకుల్ అన్నాడు అర్జున్ స్థిరంగా. You know what Arjun, తన జీవితంలో మేము తీసుకున్న వాటితో పోలిస్తే ఇది చాలా చిన్నది. నా కూతురికి ఇస్తాను అంటే తను తీసుకోదా అని అన్నాడు కిషోర్. వైశాలి గారు తీసుకోమన్నట్టు చూడగానే అవి తీసుకొని thanks అంది భూమి. ఎలాగో భోజనం టైంకే వచ్చారు, రండన్నయ్య భోజనం చేద్దామన్నారు వైశాలి. వాళ్ళ నలుగురికి వడ్డించి పక్కనే నుంచుంది భూమి. అర్జున్ భోజనం అవ్వగానే షింక్ దగ్గర నుంచొని ఇటువైపు రమ్మన్నట్టుగా సైగ చేశాడు భూమికి. ఎందుకు పిలుస్తున్నాడు అని వెళ్ళింది భూమి. తన దగ్గరికి రాగానే కొంగు తీసి తడిచేయి తుడుచుకున్నాడు అర్జున్. పక్కనే ఉన్న కర్చీఫ్ తీసి చూపించింది భూమి ఉక్రోషంగా. నువ్వు తుడుచుకో అన్నాడు అర్జున్ తల మీద మొట్టి. ఆ అర్జున్ గారు అని అరిచింది కోపంగా. ఏంటే బుచ్చి అన్నాడు అర్జున్ తాపీగా. బుచ్చి అదేంటి అని అంది భూమి అయోమయంగా. తింగర బుచ్చి అన్నాడు అర్జున్ నవ్వుతూ. నేను తింగర బుచ్చా అని కోపంగా అడిగింది మీద మీద కొలుతూ. ఆ అవును, అయితే ఏంటి అన్నాడు అర్జున్ కూడా సీరియస్గా. అర్జున్ ఫేస్ అంతా సీరియస్గా పెట్టగానే తను మాట్లాడాలి అనుకున్న మ్యాటర్ మర్చిపోయి అర్జున్ మొహాన్ని చూస్తోంది భూమి. నీకేమైనా అపరిచితుడు లైఫ్ స్టైల్లో మల్టిపుల్ పర్సనాలిటీస్ ఉన్నాయా అని అడిగాడు అర్జున్. అతను ఏం అడిగాడనేది కూడా పట్టించుకోకుండా, మీ లిప్స్ ఏంటంత రెడ్గా ఉంటాయి అమ్మాయిల్లాగా, సిగరెట్ మందు అలవాటు లేదా మీకు అని అడిగింది అర్జున్ని దగ్గరగా వచ్చి భూమి. నడుం చుట్టూ చేతులేసి, ఏ నీకు అలవాటుందా అని అడిగాడు అర్జున్. యాక్, నాకు అసహ్యం అంది మొహం వికారంగా పెట్టుకొని. హహా, అందుకే నాకు కూడా అలవాట్లేదన్నాడు అర్జున్. ఆ మాట వినగానే చిన్నగా నవ్వుతూ thanks అంది భూమి. ఎందుకు thanks? రేపటి నుంచి 2 బాటిల్స్ తెస్తానులే, ఇద్దరం కలిసే అలవాటు చేసుకుందాం అని అన్నాడు అర్జున్ I wink చేస్తూ. ఆహా, నో వే, నేను ఆల్కహాల్ తాగను, మీరు కూడా తాగకూడదు అని అంది భూమి. చేతులు నడుము మీద నుండి కాస్త వెనక్కి తీసుకెళ్లి భుజం దగ్గర చిన్నగా గిచ్చాడు అర్జున్. ఆవ్ అని అరిచి దూరంగా జరిగి ఏం చేశారంది వియర్డ్గా ఎక్స్ప్రెషన్ పెట్టి. నేనేం చేయలేదన్నాడు అర్జున్ భుజాలు ఎగరేస్తూ. నో, మీరు గిచ్చారు నన్ను. ఈవినింగ్ నేను పడుకున్నప్పుడు కూడా నాకు ఇలానే జరిగింది అంటే అప్పుడు కూడా మీరే గిల్లారా అని ఉక్రోషంగా అడిగింది భూమి. నేనెందుకు గిల్లుతాను బుచ్చి నిన్ను అన్నాడు అర్జున్ భూమి ముక్కు గిల్లుతూ. మరి మీరిప్పుడు చేస్తున్నదేంటి అని అడిగి అర్జున్ చేతులు నెట్టేసింది భూమి. అమ్మని అసలు నీకు బొత్తిగా భయం లేకుండా పోతోందని భూమిని ఎటూ కదలకుండా లాక్ చేసి, ఏంటే పొట్టిపిల్ల, పోనీలే ఏదో చిన్నపిల్ల కదా అని ఊరుకుంటుంటే 6 అడుగుల అందగాడిని నన్ను పట్టుకొని నెట్టేస్తావా అని అడిగాడు అర్జున్. మరి మీరు 5 అడుగుల 2 అంగుళాల అందగత్తే. ఆహా వద్దులే, యావరేజ్ అమ్మాయిని పట్టుకుని గిల్లొచ్చా అని అడిగింది భూమి అర్జున్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ. నువ్వు యావరేజ్ ఏంటే బుచ్చి అన్నాడు అర్జున్. కాదా, అబోవ్ యావరేజ్ ఉంటానా అని అడిగింది కళ్ళు రెపరెపలాడిస్తూ. బిలో యావరేజ్ అన్నాడు అర్జున్ పెదవి విరుస్తూ. ఆ అని గట్టిగా అరుస్తూ, నేనేం బిలో యావరేజ్ కాదు, నేను అందంగానే ఉంటాను. మా కాలేజ్లో నా వెనుక ఎంతమంది అబ్బాయిలు పడేవారో తెలుసా అని అడిగింది ఉక్రోషంగా. అవునా, లోకంలో అంతమంది టేస్ట్ లేని వాళ్ళు ఉన్నారంటావా అన్నాడు అర్జున్. అసలు మీరు నాతో మాట్లాడకండి అని కోపంగా చెప్పి అర్జున్ని తోసేసి వెళ్ళిపోయింది భూమి. వాళ్ళిద్దరూ అలా సరదాగా ఉండటం చూసి కాస్త కుదుటపడ్డాడు కిషోర్. భూమిని అర్జున్ పెళ్లి చేసుకోవడం ఒక విధంగా భూమికి మంచి లైఫ్ ఇచ్చినట్టే. అయినా సరే తన కూతురు వల్ల జరిగిన పొరపాటుకు భూమి బలైపోయిందనే గిల్ట్ ఫీలింగ్లో ఉన్నాడు అతను. ఇప్పుడు వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండటం చూసి సంతృప్తి చెంది మనస్ఫూర్తిగా ఇంటివైపు బయలుదేరారు కిషోర్. వాళ్ళు వెళ్ళగానే కాళ్ళు ఈడ్చుకుంటూ రూమ్లోకి వచ్చింది భూమి. అప్పటికి అర్జున్ ఇంకా రాకపోవడంతో కబోర్డ్ నుండి ఎక్స్ట్రా పిల్లోస్ తీసి బెడ్ మంచి పెట్టింది భూమి. ఓయ్ బుచ్చి, ఏంటే బ్రిడ్జ్ కడుతున్నావని ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. హా అదే, నాకు సోఫాలో నిద్ర పట్టడం లేదు. బెడ్ మీద మీరు ఆ సైడ్ పడుకోండి, నేను ఈ సైడ్ పడుకుంటాను. ఎలాగో పెద్ద బెడ్డే ఉంది కదా అని అంది భూమి. భూమి వైపు గుర్రను చూస్తూ వేరే వైపు తిరిగి పడుకున్నాడు అర్జున్. పొద్దున్న లేచేసరికి ఒక కాలు ఒక చేయి అర్జున్ మీద వేసి, చెయ్యి అర్జున్ మెడ చుట్టూ వేసి అర్జున్ మీద తల పెట్టుకుని ప్రశాంతంగా పడుకొని ఉంది భూమి. అమ్మో దెయ్యం ఎలా పడుకుందో చూడు, రాత్రేమో ధవళేశ్వరం బ్రిడ్జి కడుతున్న రేంజ్లో పిల్లోస్ని పెట్టింది, ఇప్పుడేమో ఫెవికాల్ వేసి అంటించినట్టుగా ఎలా వచ్చిందో చూడు అని భూమి బుగ్గలు రెండు గట్టిగా ఒత్తి తనకి మెలకువ రాకుండా పిల్లో అడ్జస్ట్ చేసి జాగింగ్కి వెళ్ళొచ్చాడు అర్జున్. అర్జున్ వచ్చేటప్పటికే లేచి తల చుట్టూ దుప్పటి కప్పుకొని విండో నుంచి ఆకాశంలోకి చూస్తూ కూర్చుంది భూమి. ఏంటి బుచ్చి ఆలోచిస్తున్నావు? నైట్ కట్టిన బ్రిడ్జి స్ట్రాంగ్గా లేదు, సిమెంట్ కంకర్రాళ్ళు కలిపి మధ్యలో గోడ కట్టించేద్దాం అనా అని అడిగాడు అర్జున్ వెటకారంగా. ఎందుకు స్ట్రాంగ్గా లేదు? నైట్ నేను పిల్లోస్ ఎక్కడ పెట్టాను, ఇప్పుడు అలానే ఉన్నాయంది భూమి. అవునా, పాపం పొద్దున్న నాకంటే ముందు నువ్వు లేచుంటే ఏమైపోయేదానివో అన్నాడు అర్జున్. ఏమైంది అని అంది.
భూమి ఆశ్చర్యంగా. నీ స్ట్రాంగ్ బ్రిడ్జి కూలిపోయి నువ్వు నా మీద పడుకున్నావు. దేవుడా, ఎంత బాగుంటే మాత్రం అలా ఫెవికాల్లా అతుక్కుపోతావా అన్నాడు అర్జున్. ఆ మాటలకి ఉడుక్కుంటూ అర్జున్ మీదకి బెడ్షీట్ విసిరేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది భూమి. తను వచ్చాక అర్జున్ లోపలికి వెళ్ళగానే బెడ్ మీద ఉన్న షర్ట్ చూసి రాత్రి నుండి తనని ఏడిపిస్తున్నాడని అర్జున్ని విసిగించాలని ఫిక్స్ అయ్యి షర్ట్ బ్యాక్ సైడ్ అంతా ఫేస్ పౌడర్ అంటించేసి మళ్ళీ సేమ్ ప్లేస్లోకి పెట్టి కిందకి వెళ్ళి అర్జున్కి కాఫీ తెచ్చి నుంచుంది భూమి. భూమి పూజ చేసుకోవడానికి కిందకి వెళ్ళిపోయి ఉంటుందని టవల్తో బయటకు వచ్చేశాడు అర్జున్. ఏయ్, నేనేం చూడలేదు అంటూ వెనక్కి తిరిగింది భూమి. హహా సరే ఇప్పుడు చూడు అన్నాడు అర్జున్ తడి జుట్టుని భూమి మొహం మీద విదిలిస్తూ. దేవుడా, ఎలాంటి మాటలు మాట్లాడతారో అసలు బాబోయ్ అంటూ కాఫీ కప్ అర్జున్కి ఇచ్చింది భూమి. అది సరే, నా షర్ట్ మీద ఫేస్ పౌడర్ ఎందుకు పంపేశావు అని అడిగాడు అర్జున్. నేనా? నేనెందుకు అలా చేస్తాను అర్జున్ గారు? అసలు పౌడర్ ఒలికిందని మీకెవరు చెప్పారు? అలా ఏం లేదే అని అంది భూమి అమాయకత్వం అంతా మొహంలోనే చూపిస్తూ. అవునా అని భూమిని రెండు చేతుల్లో ఎత్తుకొని ఫేస్ పౌడర్ కింద ఫ్లోర్ మీద ఒలికినప్పుడు కాళ్ళకి తగిలితే జారిపోతావే దెయ్యం అని భూమి తల మీద ముట్టి బెడ్ మీద పడేశాడు అర్జున్. మేడ్కి కాల్ చేసి రూమ్ క్లియమని చెప్పి వేరే డ్రెస్ తీసుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు అర్జున్. బెడ్ మీద పడినప్పుడు స్థానభ్రంశం చెందిన బయట నుండి క్లియర్గా భూమి నడుము కనిపిస్తూ ఉంటే, ఓయ్ బుచ్చి, నువ్వు ఆ ఎక్స్పోజింగ్ ఆపకుండా నన్ను కంట్రోల్లో ఉండమంటే కుదరదు, తర్వాత నన్ను అంటే నేనేం చెయ్యలేను అన్నాడు అర్జున్. ఆ మాట వినగానే సిగ్గుతో చచ్చిపోయి తలకొట్టుకొని తన పైటని సరిచేసుకొని కోపంగా చూసింది అర్జున్ వైపు. ఆవిడ క్లీన్ చేసేంత వరకు నువ్వు బెడ్ దిగకు, పడిపోతావని చెప్పి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ అయి వచ్చాడు అర్జున్. అర్జున్ ఆఫీస్కి వెళ్తున్నాడని అర్థమై తన వెనుకనే వెళ్తూ, నేను ఈరోజు ట్రస్ట్కి వెళ్తాను అర్జున్ గారు అని చెప్పింది భూమి. ట్రస్ట్గా ఎందుకు? ఆఫీస్కి వచ్చేయి, నేను మమ్మీతో చెప్తానన్నాడు అర్జున్. ఒక్క 10 నిమిషాలు రెడీ అయ్యి వచ్చేయి, ఇద్దరం కలిసే వెళ్దాం అన్నాడు అర్జున్. భూమి రెడీ అయ్యి వచ్చినంత వరకు హాల్లో వెయిట్ చేస్తూ ఫోన్ తీసి వాళ్ళ ఫ్రెండ్ కార్తీక్కి కాల్ చేశాడు Arjun. Varun car coffee shop దగ్గర కాకుండా అతని ఫ్లాట్ దగ్గర ఆపేసరికి కోపంగా చూసింది ఐశ్వర్య. ఏంటి అంత హాట్ హాట్గా చూస్తున్నావని అడిగాడు వరుణ్. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు? కాఫీ షాప్లో మాట్లాడదామని చెప్పాను కదా అని అడిగింది ఐశ్వర్య కోపంగా. ఇప్పుడే కదా మిల్క్ షేక్ తాగావు, అయినా నీకు అంతలా కాఫీ కావాలంటే నేనే పెట్టిస్తాను, ఇప్పుడు దానికోసం మళ్ళీ అక్కడి వరకు వెళ్ళాలా అని అడిగాడు వరుణ్. ఎహే, నీ బోడి కాఫీ ఎవరికి కావాలి అని అంది ఐశ్వర్య విసుగ్గా. అవునులే, నీకు వోడ్కా కావాలి కానీ కాఫీలు ఏం సరిపోతాయిలే నీ రేంజ్కి అని అన్నాడు వరుణ్ వెటకారంగా. అబ్బచ్చా, ఆ వోడ్కాలు తాగేది నీ పబ్లోనే అని అంది ఐశ్వర్య.
ఇంకా నీ నా ఏంటే నీ మొహం, మన అనాలి అన్నాడు వరుణ్. నోర్ముయ్, ఏదేదో మాట్లాడి నన్ను కన్విన్స్ చెయ్యాలని చూడకు. చూడు, నేను అబార్షన్ చేయించుకోవాలి. దానికి బేబీ ఫాదర్ కింద నీ సైన్ కావాలి. వచ్చి చేస్తే నీకు నాకు ఇద్దరికీ మంచిదని చెప్పింది ఐశ్వర్య. నీకేమైనా పిచ్చా అని అడిగాడు వరుణ్ సూటిగా. What nonsense అంది ఐశ్వర్య విసుగ్గా. మరేంటి నీ బాధ? నీకు ఆల్రెడీ చెప్పాను నాకు నా బేబీ కావాలని, అందుకేగా ఇంత గోల చేసింది. మళ్ళీ ఒకటే పాట పాడుతున్నావని విసుగ్గా అడిగాడు వరుణ్. అయితే సైన్ చెయ్యను అంటావు అంతేనా అని అడిగింది ఐశ్వర్య. చెయ్యను. నువ్వు వేరే ఎవరి చేతైనా సైన్ చేస్తే నా నుండి ఉండే రియాక్షన్ నువ్వు కనీసం ఊహించలేవు ఐశ్వర్య అని కోపంగా చెప్పాడు వరుణ్. అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి? పోనీలే అని ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు వరుణ్. మర్యాదగా నీ లిమిట్స్లో నువ్వుండు. నా లైఫ్ని నీ కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించకు అని కోపంగా చెప్పి వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకొని లాక్కెళ్ళి వేరే రూమ్లో పడేసి బయట నుండి లాక్ పెట్టేశాడు వరుణ్. రే ఈడియట్, ఏం చేస్తున్నావురా, డోర్ తీ అని గట్టిగా అరిచింది ఐశ్వర్య. చుప్, కామ్గా ఉండు ఐశ్వర్య. నేను అసలు నిన్ను నమ్మను. నువ్వు ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళి ఎవడి చేతైనా సరే సైన్ చేయించి నా బేబీని నువ్వు చంపేస్తావు. మర్యాదగా ఇక్కడే ఉండు. నేను ఈవినింగ్ కల్లా నీ లగేజ్ని తెప్పిస్తాను అని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు వరుణ్. వరుణ్ ప్లీజ్ ప్లీజ్, ఇది ఆటలకి టైం కాదు, డోర్ తీ అని అరిచింది గట్టిగా. అప్పటికే వరుణ్ మెయిన్ డోర్ దాటి వెళ్ళిపోవడంతో విసుగ్గా తల కొట్టుకొని బెడ్ మీద కూర్చుంది ఐశ్వర్య. అమ్మ, నేను భూమిని ఆఫీస్కి తీసుకెళ్తున్నానని చెప్పాడు అర్జున్. సరే అన్నట్టుగా తలూపారు పూజ చేసుకుంటున్న వైశాలి. భూమి కూడా రెడీ అయి వచ్చాక ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్లారు. పార్కింగ్లో దిగిన తర్వాత తలపైకెత్తి ఆఫీస్ అంతా చూస్తూ లోపలికి వెళ్ళింది భూమి. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవుతున్న టైంలో అర్జున్ చేయి చుట్టూ తన చేతిని చుట్టేసింది భూమి. ఆ చర్యకి ఆశ్చర్యపోయి భూమి వైపే చూశాడు అర్జున్. మీరేగా చెప్పారు వైఫ్ అండ్ హస్బెండ్లా ఉండాలని, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలానే చేతులు చుట్టుకొని తిరుగుతారని చెప్పింది భూమి కళ్ళు తిప్పుతూ. అసలెవరే నీకు ఇలాంటివన్నీ నేర్పించారని అడిగాడు అర్జున్ నవ్వుతూ. వాటికి స్పెషల్ ట్రైనింగ్ అక్కర్లేదు, ఆటోమేటిక్గా అలా తెలిసిపోతాయి అంతే అని అంది భూమి. హే, అర్జున్ సార్ వైఫ్ని తీసుకొచ్చారని ఆశ్చర్యంగా ఇద్దరి వైపు చూస్తున్నారు స్టాఫ్ అంతా. Welcome sir అని అరుస్తున్న స్టాఫ్ని చిన్నగా నవ్వుతూ విష్ చేసి భూమిని లోపలికి తీసుకువెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ గారు, మీకు ఒక విషయం తెలుసా అని అడిగింది భూమి. తెలుసన్నా కూడా నువ్వు చెప్పేంత వరకు ఆగవు కదా, చెప్పు అని అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి భూమి అర్జున్కి దేని గురించి చెప్పాలనుకుంటుంది? మరి భూమి అర్జున్ల మధ్య సఖ్యత పెరిగి వారిద్దరూ ఈ పెళ్లిని అంగీకరిస్తారా, లేక అర్జున్ భూమిని అమర్కి ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచిస్తాడా? మరోపక్క ఐశ్వర్య అబార్షన్ చేయించుకోవడానికి ట్రై చేస్తోంది కదా, మరి వరుణ్ ఐశ్వర్య మనసుని ఎలా మారుస్తాడు? అమర్ మనసుని వైష్ణవి గెలుచుకుంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.